చూడండి. నవరాత్రుల్లో భాగంగా ఈరోజైతే రెండవ రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకారం చూడండి, ఎంత బాగుందో అమ్మవారు. ఇంకాసేపట్లో ఊరేగింపు మొదలవుతుంది. కావలి కలుగోళమ్మ చాలా ఫేమస్ అయిన అమ్మవారు. ఇక్కడ వచ్చేసి వినాయకుడు. భక్తులందరూ ఇలా క్యూలో అయితే ఉన్నారు దర్శనానికి, అమ్మవారి దర్శనాని కోసం. గుడిలో ఒక పక్క వచ్చేసి నాగ ప్రతిమలు ప్రతిష్ఠించున్నారు చూడండి ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ వచ్చేసి 108 కలశాలతో రోజు పూజ జరుగుతుంది. ఇలా ఉంది. లోపలికి పోవడానికి అయితే వీలు కాదు, అందుకే గ్రిల్స్ నుంచి మీకు చూపిస్తున్నాను. రోజు రోజు అమ్మవారికి దీపాలంకరణ సేవ అయితే ఇలా జరుగుద్ది. ఇది వచ్చేసి అద్దాల మండపం. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలండి. ఇది నవగ్రహాల మండపం. కాసేపట్లో అమ్మవారికి పల్లకి సేవ జరుగుద్ది. స్వామివారు అయితే అంతా రెడీ చేస్తున్నాడు, పూజ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి రోజు హోమం కార్యక్రమాలన్నీ జరుగుతాయి. సాయంత్రం అందరూ వచ్చి ఇలా దీపారాధన చేసుకుంటారు.